హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన మసాలా వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. నేను చూపించే టిప్స్ ఫాలో అవుతూ మసాలా వడలను ప్రిపేర్ చేసుకున్నట్టయితే కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మసాలా వడలు తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ఈ మసాలా వడలు చేయడానికి ముందుగా మనం పప్పు నానబెట్టుకోవాలండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు పచ్చివేరుశనగగుళ్ళు తీసుకోవాలి. ఇవైతే పచ్చివేరుశనగగుళ్ళు అండి, వేయించినవి కాదు. ఇవి తీసుకున్నాక 1కి 2 సార్లు కడిగి నీళ్లు పోసి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మసాలా వడలు అనేవి ఈవినింగ్ స్నాక్స్కి ప్రిపేర్ చేసుకున్నట్టయితే మార్నింగ్ నానబెట్టుకోవచ్చు, లేదా మార్నింగ్ టిఫిన్కి ప్రిపేర్ చేసుకున్నట్టయితే నైట్ నానబెట్టుకోవచ్చండి. చూసారు కదా, 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. వేరుశనగ గుళ్ళు అలాగే పచ్చిశనగపప్పు కూడా నానిపోయాయండి. ఒకసారి మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుని నీళ్ళు లేకుండా పప్పు అంతా కూడా ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసి ఒక 5 నిమిషాల పాటు ఆగి ఆ తర్వాత పప్పునైతే తీసుకోండి. 5 నిమిషాల పాటు పప్పుని ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత పప్పుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకోవాలి. అలాగే చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, అలాగే చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 6 వెల్లుల్లి రెక్కలు కూడా వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న పప్పునంతా కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ పోసుకోకుండా. చూడండి, ఈ విధంగా పప్పులు కనిపిస్తూ ఉండాలి. మొత్తం అంతా కూడా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో వేరుశనగలు వేసుకోవడం వల్ల మసాలా వడలు చాలా టేస్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా పప్పులు ఉండేలా గ్రైండ్ చేసుకుంటే ఇవి ఫ్రై చేసిన తర్వాత మనం తినేటప్పుడు మధ్యలో తగులుతూ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అయితే అస్సలు యూజ్ చేయకూడదండి. వాటర్ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, పలుకుల్లాగా ఉండాలి. అలాగే ముద్ద కూడా అవ్వాలి. మొత్తం అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన పుదీనాను కూడా వేసుకోవాలి.
చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే తర్వాత మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని ఇక్కడ నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ కనుక సరిపోకపోతే కొద్దిగా వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుని బాల్ని రెండు చేతుల మధ్య పెట్టుకుని ఈ విధంగా స్లోగా ప్రెస్ చేసుకోవాలి. అంచులు పలుచగా మధ్యలో కొద్దిగా లావుగా వస్తాయండి. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వడలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. వెంటనే తిప్పకూడదండి, విరిగిపోతాయి. సో లైట్గా కలర్ వచ్చాక తిప్పాలి. టూ సైడ్స్ కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం పిండిని కోర్సుగా గ్రైండ్ చేసాం కదా, సో తినేటప్పుడు మధ్యలో పప్పులు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా కొత్తగా ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.